అదితే నమగ్స్వాహ, హనుమతే నమగ్స్వాహ, సరస్వతే నమగ్స్వాహ, దేవ సవితప్రాసా ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభువాది సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయమ సమప్రభామృగపదిస్కందస్థితాన్వేషణాం కన్యావిక్రమాలకేతవిరసస్తావిరాసేవితాం అస్తై చక్రగదాభిరీట విశిఖాం చాపంగులం కచ్చరీం నిద్రానామలదాత్మిజాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం పూర్ణం దదాతి మరభ్యోధానేతి ఏకదా బ్రహ్మ ఉపహారతే ఏకదైవ యజమానాయుష్ేదో దదాతి. సమ్రాజం చ విరాజం చ విష్ణుర్యాతద్వై మే లక్ష్మీరాష్ట్రస్యాముఖేన యామాస మానవుంసే ధారయే లోకాముష్యం పురుషం జగతో అభిభావేశ్యామా పరిపాలయ. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారాన్ కరోమి. సంతతశ్రీరస్తు సమస్త సర్వమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు అనుగృహంతు. జగన్మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ జగన్మాత నారాయణి నమోస్తుతే. జగదంబ విశ్వపాలిని మాతాకి. అక్షంతలు తీసుకోండి బాబు మీరు. సార్ కూర్చుంటారు. పుత్రే పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. అనేన యజమానస్య జాతస్య సంపూర్ణ యజమానస్య జాతస్య రాజముఖే రాజద్వార యోగ్యతా సిద్ధిరస్తు దినదినాభివృద్ధిరస్తు సంపూర్ణ జగన్మాత అనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. జగదంబ అనుగ్రహ సిద్ధిరస్తు. జగదంబ విశ్వపాలిని మాతాకి. జలాల్ పూర్ గ్రామంలో సార్ ఆనందంగా ఉంది. మీరు ఉన్నత స్థితిలో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉండాలని కోరుకుంటూ స్వస్తి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈరోజు జలాల్ పూర్ గ్రామంలో మరి నవరాత్రుల్లో భాగంగా చండీ మహాయజ్ఞం హోమం జరుగుతున్నటువంటి సందర్భంలో నిన్న మన గ్రామస్తులు నా దగ్గరకు వచ్చి మరి ఇక్కడ గ్రామంలో చండీయాగం చేస్తూ ఉన్నాం, మీరు ఖచ్చితంగా వచ్చి ఈ దేవి మాత దర్శనం చేసుకొని మరి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళండి అని చెప్పి చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన సొంత గ్రామంలో మరి దుర్గామాత పూజలు జరగడము, మరి చండీ హోమం జరగడము, దాంట్లో ఈ శుభ సందర్భంలో మీ అందరం కూడా కలుసుకోవడము చాలా ఆనందంగా ఉంది. మరి చాలా గ్రామానికి చాలా మంచిది. దుర్గామాత నవరాత్రులు, తర్వాత బొడ్డెమ్మ పండుగ, తర్వాత దసరా పండుగ, ఇవన్నీ కూడా వరుసగా వస్తూ ఉంటాయి. కాబట్టి మరి 9 రోజులు భక్తి శ్రద్ధలతోని పిల్లలందరూ కూడా పండగ వాతావరణంలో కొత్త బట్టలు వేసుకొని మరి దుర్గామాతను పూజించడం అనేది మన గ్రామానికి చాలా మంచిది. ఈ సందర్భంగా ఆ దుర్గామాతను నేను కోరుకున్నది ఒకటే, మన గ్రామం అందరూ కూడా మరి ఆయుష్ ఆరోగ్యాలతోని, సుఖశాంతులతోని, పాడి పంటలతోని, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఆ దుర్గామాత దీవెనతో అందరూ ఆనందమైన జీవితాన్ని ప్రసాదించాలని, మరి గ్రామం ఇంకా దినదినంగా అభివృద్ధి చెందుతూ ఇప్పటికే మన గ్రామము అభివృద్ధి చెందిన గ్రామంగానే నేను పరిగణిస్తా ఉన్నా. ఇక్కడ వాస్తవంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఈ పాల్దా జలాల్పూర్ రోడ్ ఒకటి ఇప్పుడు రెన్యువల్ మనకు శాంక్షన్ అయింది, ఇది అయిపోతుంది. తర్వాత ఇంకా తిరుమలపల్లి జలాల్పూర్ రోడ్ మనకు ఇన్కంప్లీట్ ఉంది, అది కూడా రెన్యువల్ మనకు శాంక్షన్ అయింది. మిగతా ఫార్మేషన్ కూడా మనం చేసుకుందాం. ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ ఇప్పుడు కొంచెం కెనాల్ వరకు మనకు లైనింగ్ ఉంది. ఇంకా మరి స్కూల్ బిల్డింగ్ కూడా ఈ అంగన్వాడీ మనది ఏది చిన్నది ప్రైమరీ స్కూల్ అది మొత్తం కూలిపోయే పరిస్థితి ఉంది. పిల్లల్ని ఇక్కడ ఈ షెడ్లో కూర్చోబెడుతున్నారని చెప్పారు. ఇప్పుడు ఇమీడియట్ గా ఈ షెడ్ ఉంది కాబట్టి దీన్ని వాడుకుందాం. తర్వాత కూడా ఇక్కడ మనకు ప్రైమరీ స్కూల్ కు మరి ఇక్కడ ఒక బిల్డింగ్ కట్టించే ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ మన హై స్కూల్ కూడా కొత్తగా ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలన్నా మన అమ్మ ఆదర్శ పాఠశాల కూడా కొన్ని వచ్చినాయి ఫండ్స్. ఇంకా మన శ్మశాన వాటికి కూడా రోడ్డు కావాలన్నా అది కొంతవరకు ఇచ్చినా ఒక కొండల వరకు కూడా రోడ్డు ఖచ్చితంగా అది చేసి పెడతాం. ఈ గ్రామము నేను నా సొంత గ్రామం, నేను పుట్టిన గ్రామం కాబట్టి మీరు దేనికైనా ఏ అర్ధరాత్రి అయినా కానీ దేనికైనా రావచ్చు, మీ ఇంటి మనిషిలాగా నేను. కాబట్టి ఏపిస్తా ఇప్పుడు నవ్వుపేట దాకా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి రాబోయే కాలంలో మనకు ఇందిరమ్మ ఇండ్లు కూడా వస్తూ ఉన్నాయి. మన గ్రామానికి కూడా ఎక్కువ ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు మీకు అందరు కూడా ఇక్కడ రాజకీయ ఉపన్యాసం కాదు కానీ మీకు అందరు కూడా ఫ్యామిలీ కార్డ్స్, డిజిటల్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం. వస్తాయి ఇప్పుడు కొన్ని 2-3 నెలల్లో. తర్వాత అందరు కూడా రేషన్ కార్డ్స్ వచ్చిన తర్వాత అవి మన ఫ్యామిలీ కార్డ్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ నుండి సన్న బియ్యం కూడా ఇస్తాం. తర్వాత ఇంకా రుణమాఫీ కానీ రైతులు ఉన్నారు, ఇంకా వాళ్ళందరూ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేస్తాం. అన్ని గ్రామాలు మన గ్రామానికి కూడా అవి కూడా వస్తాయి. అయితే ఇక్కడ బస్సు రావట్లేదు అంటా ఉన్నారు. మేము మొన్ననే ఆర్టీసీ ఆర్ఎంతో మాట్లాడినాము. మాట్లాడినంత నౌపేట జంగంపేట మీకు అట్లా పోయే బదులు ఇట్లా గుండారం మన జలాల్పూర్ మన కమలాపూర్ మీకు వెళ్ళి ఇట్లా నౌపేట వరకు వెళ్ళి ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఒక ట్రిప్ కూడా, అంటే పొద్దున కూడా సాయంత్రం కూడా వస్తున్నా ఉన్నారు. ఇంకా ఎక్స్ట్రా ట్రిప్ ఏమని చెప్పినారు లోపటి వరకు. బాసర్ వరకు చాలా బస్సులు పోతాయి కానీ బాసర్ వాళ్ళు మన రూట్లో పోవాలంటే లేట్ అవుతుందని చెప్పి ఎత్తలేరు అని అంటున్నారు. అయితే లోపటి వరకు ఈ రూట్లో బస్సు వేయమని చెప్పి ఆర్ఎం చెప్పాము. మళ్ళీ ఒకసారి ఇవాళ మాట్లాడుతున్నాం, తప్పకుండా మీకు ఇంకో ఎక్స్ట్రా బస్సు కూడా వేపిస్తాము. అదే నాకు అర్థమైంది మీరు బస్సు ఎందుకు అడుగుతున్నారు, ఇప్పుడు ఆర్టీసీ బస్సులు పోతున్నారు, షాపింగ్ పోతున్నారు, కాబట్టి మీకు అందరు కూడా బస్సు సౌకర్యం ఉచితంగా కావాలా, అది మేము చెప్పిన మాట కాబట్టి తప్పకుండా చేస్తాం. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు బిల్లు, 500 సిలిండర్ రాని వాళ్ళకు అందరు కూడా ఇప్పుడు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, అందరు కూడా చేసి పెడతాం. మీరు ఏం అడిగే అవసరం లేదు, నేను మీ ఇంటి మనిషిని, మీ అందరు నాకు నా కుటుంబ సభ్యులాగా, అక్కచెల్లెలాగా, మా అమ్మలు ఉన్నారు ఇక్కడ, అందరూ కూడా మీ అందరినీ కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఇక్కడ నా దుర్గామాత దగ్గరనే కూర్చొని నిలబడి మాట్లాడుతున్నాను. అమ్మ ఆశీర్వాదాలు మనందరి మీద ఉంటాయి. ఇవాళ చండీయాగం చేస్తా ఉన్నాయి. మరి తర్వాత పంతులు కూర్చుంటే మళ్ళీ ఇవ్వడానికి కష్టమైతే సార్, ముందే మాట్లాడాలంటే మరి మాట్లాడి నేను కూడా కొంతసేపు 2 లక్షల రూపాయల రుణం ఉన్న వాళ్ళందరూ కూడా మాఫ్ అయినాయి. ఎవరికైనా కానీ ఫ్యామిలీ ఐడెంటిఫికేషన్ లేకుంటే తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా ఇప్పుడు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ వచ్చి వాళ్ళ ఫోటో తీసుకుంటారు ఫ్యామిలీకి. అది కాకుండా ఇంకా 2 లక్షల రూపాయల ఎక్కువ ఉన్నటువంటి రుణాలు కూడా మనకు షెడ్యూల్ రిలీజ్ చేస్తున్నారు గవర్నమెంట్ త్వరలోనే. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు 2 లక్షల రూపాయలు కంటే పైన ఉన్న అమౌంట్ ఏదైతే కడతారో కడితే ఈ 2 లక్షల రూపాయలు గవర్నమెంట్ వేస్తుంది, మిగతా మళ్ళీ రీషెడ్యూల్ అయిపోతుంది లోన్ అంతా కూడా. ఇప్పుడు సపోజ్ ఒక కుటుంబం, ఇది కుటుంబంకు 2 లక్షలు, సపోజ్ ఒక కుటుంబంకు 3 లక్షలు ఉన్నదనుకో, గవర్నమెంట్ షెడ్యూల్ అనౌన్స్ చేసినాక మీరు 1 లక్ష రూపాయలు కడితే గవర్నమెంట్ 2 లక్షలు కట్టేస్తుంది. 3 లక్షల రూపాయలు మళ్ళీ మీరు బ్యాంకులో పాత ఇంట్రెస్ట్ చాలా మితిగా మళ్ళీ తీసుకోవచ్చు మీరు. అట్లా ఈ షెడ్యూల్ ప్రకారము మీరు అడగచ్చు చాలా మందికి 2 లక్షలు ఇచ్చేసి సరిపోతే కదా, మిగతా ఏమంటే కడతాం కట్టాం మీకెందుకని. కానీ బ్యాంక్ వాళ్ళు అట్లా ఒప్పుకుంటలేరు. బ్యాంక్ వాళ్ళు ఏమంటారంటే జీరో, మనం వడ్డీ రిన్యూవేట్ చేయాలా, మళ్ళీ 8% నుండి మనకు 3% 4% ఇంట్రెస్ట్ కావాలి, తక్కువ ఇంట్రెస్ట్ అగ్రికల్చర్ లోన్ కావాలంటే రిన్యూవేట్ కావాలి, రిన్యూవల్ కావాలంటే మొత్తం కట్టాలా అని చెప్పి చెప్తున్నారు. మనకి ఇచ్చేది కూడా ఇప్పుడు ఏమైందంటే నేను చెప్తున్నాను ఇప్పుడు అంటే ఇక మనము ఇక యాగంలో ఉన్నా కానీ ఇప్పుడు కేసీఆర్ మొత్తము అప్పులప్పాలు చేసిపోయింది కాబట్టి మనకు ఇప్పుడు బ్యాంకు నుండి అప్పు చేసుకుని మళ్ళీ రైతులకు ఇస్తున్నాం. మనం కూడా బయటకు వెళ్ళి అప్పు తీసుకొని ఇస్తున్నాం కాబట్టి అప్పు ఇచ్చిన వాళ్ళు అడుగుతారు కదా, నువ్వు ఏం చేస్తావు, ఇల్లు కట్టుకుంటావా, భూమి కొనుక్కుంటావా, ఎట్లా మన అప్పు తీరుస్తావు అని అడుగుతారు. కాబట్టి మనం ఏమంటున్నాం, మా రైతులు ఉన్నారు, వాళ్ళ ధనవంతులు చేయాలి, వాళ్ళని రుణముక్తులు చేయాలన్నప్పుడు మరి రైతులందరూ కూడా మేము బ్యాంకులలో లోన్, వాళ్ళ లోన్ మేము కడుతున్నామంటే మరి మొత్తం లోన్ కట్టేయండి, మేము మళ్ళీ రెన్యువేట్ చేస్తామని చెప్పి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఒక కండిషన్ పెట్టడం వల్ల ఇలా మరి మొత్తం కట్టాల్సి వస్తుంది మనము. కాబట్టి మీకు మరి త్వరలోనే షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. ఈ దసరా తర్వాత మనకు షెడ్యూల్ రిలీజ్ చేశారు. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు కట్టుకుంటే 4-5 రోజులు ఆ షెడ్యూల్ అప్పుడు మీ మళ్ళీ రెన్యువేట్ అయిపోతుంది. మీ కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట తప్పదు, ఇది టీఆర్ఎస్ పార్టీ కాదు, బుల్డోజర్ పార్టీ కాదు ఇది. అంటే అట్లా నేను కూడా ఇంతకుముందు ఉద్యమంలో ఉన్న తెలంగాణ వచ్చింది, ఇప్పుడు అది ఆ పార్టీ అవసరం లేదు మనకు, ఓన్లీ కాంగ్రెస్ అనే పని. అయితే ఇవాళ అంటే మేము చెప్పినది చేసి పెట్టే బాధ్యత నాది. నేను ఇక్కడ ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, నా సొంత గ్రామము. సరే, నేను చిన్నప్పుడు ఇక్కడ పుట్టిపోయినా 7వ తరగతి నుండి ఇక్కడ లేను. సగం మంది నేను గుర్తుపట్టాను, నాకు మీరు గుర్తుపట్టవచ్చు. కానీ మీ ప్రేమ, మీ అభిమానము, పుట్టిన జాగా నేను ఎప్పుడు మర్చిపోను. తప్పకుండా ఈ గ్రామం మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది. మీకు ఏదైనా కానీ నేను అర్ధరాత్రి నేను నిలబడి మీకు చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మరొకసారి ఈ దుర్గామాత ఆశీస్సులు ఈ గ్రామం మీద అంతా ఉండాలి. మరి అందరూ మంచిగా దినాదిన దినదిన అభివృద్ధిగా, పిల్లలు కూడా మంచిగా బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఉండాలి. పాడి పంటలు మొదలైన ఊరు చుట్టూరు కూడా పచ్చడి పొలాలు, మంచిగా అందమైన వాతావరణం ఉంది ఇక్కడ, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. మనకు మన ఈశాన్యంకు మహాలక్ష్మి మాత టెంపుల్ ఉంది, అది కూడా మీకు అందరూ కూడా తెలుసు. 40 లక్షలు నేనే శాంక్షన్ చేయించి కట్టించినది. ఇంకా అలా కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేసినాం. ఇప్పుడు అక్కడ రోడ్డు కూడా చేపిస్తే అది కొద్దిగా వెడల్పు పెద్దగా చేద్దామని ఆగింది. అది చిన్న రోడ్డు ఉంది, 12 ఫీట్ల రోడ్డు ఉన్నది. కారు ఒకటి వస్తే మళ్ళీ ఇంకో కారు పోరాదని ఈ రోడ్డు మన తిరుమలపల్లి రోడ్ అయిన తర్వాత దీని కనెక్షన్ అయిన తర్వాత మనకు అక్కడ పెద్దది మనం 16 ఫీట్ల రోడ్డు చేపిద్దామని ఆపినాము. సో అదంతా కూడా చేపించే బాధ్యత నాది. మీరేం ఒక తిరిగే అవసరం లేదు, మీరేం టెన్షన్ పడే అవసరం లేదు. అదే చెప్తా ఉన్నా, మీరు ఏదైనా నా మీద ప్రేమ అభిమానం చూపించండి, నా మనుషులు అనుకోండి, ఆ దేవుణ్ణి నేను కూడా బాగుండాలని కోరుకోండి. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటా, మన ఊరు బాగుండాలని నేను కోరుకుంటా. దయచేసి మరి ఇంకా ఇప్పుడు పూజలో ఉన్నాం కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
కార్యక్రమాన్ని వీక్షించండి. ఓం ధ్యానం. చేతులు జోడించి నమస్కారం చేసుకున్నాం అందరూ. అందరూ గణపతి నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణవన్నోతివిశ్చేసాదనస్వాహా. గణపతి నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణవన్నోతివిశ్చేసాదనస్వాహా. గౌరీవాయ సలిలారే రక్షతే గపతే విరతే సాధుష్పదే అశ్వాపదే నమపదే బభూవతే సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా. ఓం గౌరీవాయ సలిలారే రక్షతే గపతే విరతే సాధుష్పదే అశ్వాపదే నమపదే బభూవతే సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా. గౌర్యాయ ఇదం నమః. జగదంబ విశ్వమాకంకరిష్యే.